ఇప్పుడు యేసయ్యను మీరు ప్రేమిస్తున్నారా? హలో, నా వైపు ఉన్నారు, look at me here, are you loving Jesus? యేసయ్యని ప్రేమిస్తున్నారా? ఒక్క ఎస్ వచ్చింది అంటే మీరు అందరు నోనేనా? మీకు సినిమా అర్థమైపోయింది, అందుకే ఏం మాట్లాడట్లా. పౌలు ఏమంటాడు తెలుసా? దేవుణ్ణి ప్రేమించని వారు శపింపబడును గాక అని ఉంటది. చూడండి ఆ మాట చూడండి, మీకు తిక్క కుదరాలి. ఎవరు ప్రేమిస్తున్నారు దేవుణ్ణి అంటే ఎవరు చెప్పట్లా. చూసినా ఎంత ధైర్యం మీకు అంటే పాపాన్ని ప్రేమిస్తారా ఏంటి మీరు? మొదటి కొరింథీ పదహారు ఇరవై రెండు, ఎవడైనను ప్రభువును ప్రేమింపకుంటే వాడు శపింపబడును గాక. ఆమేన్ అనుకున్నారా?
ఆమేన్.
ఇప్పుడు అందరూ ఆమేన్ చెప్పాలా? ఆమేన్ చెప్పారంటే అర్థం ఏంటి?
ప్రభువును
మీరు ప్రభువుని ప్రేమింపకపోతే మీరు శపించబడతారు, మరి మీ ఇష్టం. అందరూ ఆమేన్ చెప్పుకున్నారు. ఇప్పుడు బిడ్డలారా జాగ్రత్త. ఇప్పుడు ఏం చేయాలి మీరు?
ప్రభువును ప్రేమించు.
ప్రభువుని ప్రేమించాలి. ప్రభువుని ప్రేమిస్తే ఏం చేయాలి? ఇప్పుడు ప్రభువుకి ఇష్టము లేని వాటన్నింటినీ విడిచిపెట్టేయాలి.
పాపాన్ని
ఆ పిల్లట్టయితే తల్లిదండ్రులు విడిచిపెట్టి వెళ్ళిపోయిందో వాడి కోసం మీరు ఇప్పుడు పాపాన్ని విడిచిపెట్టి ప్రభు దగ్గరికి రావాలి. ఒకే ఒక ఆప్షన్ దేవుడు కోరుకునేది, మీరు గనక నన్ను ప్రేమిస్తే పాపాన్ని ద్వేషించండి, అంతే. నేను పాపాన్ని ప్రేమిస్తా ప్రభువుని ప్రేమిస్తా అంటే కుదరదు. అది అది సైతాన్ తెలివి. ఎవరు తెలివి? సైతాన్ తెలివి. సైతాన్ తెలివి మంచిది కాదు. దేవుని తెలివి ఒకటే, ప్రభువా పాపమా. ఇప్పుడు వాడు ఏమన్నాడు? నీ తల్లిదండ్రులా నేనా అన్నాడు. ఆమె ఏమన్నది? నువ్వే, నువ్వే. మరి ఇప్పుడు చెప్పండి, పాపమా ప్రభువా?
ప్రభువే.
నిజంగా ఒక్క ప్రభువే వచ్చింది. ఎందుకు చెప్పట్లేదు? వద్దా ప్రభు? మీ ఇష్టం, నేను చెప్పాల్సింది అందిగో. మీకు మాట తెలుసు తెలీదు?
గోడలు.
ఎన్ని గోడలు ఉన్నాయో, గోడల్లో ఎన్ని రాళ్ళు ఉన్నాయో, క్రీస్తు న్యాయపీఠ నిలబడ్డప్పుడు నేను చెప్పినవి మీరు విన్నాయి, నా మీద సాక్ష్యం చెప్తే మీ మీద సాక్ష్యం చెప్తాయి. ఇక యూట్యూబ్ వీడియోలు కూడా సాక్ష్యమే ఇప్పుడు. ఇక అంతేనా కాదా? వినుట మట్టుకు విన్నారనుకో జడ్జినగడి జమారే మీ పని. వినట మట్టుకే విందుము అంటే మీ పని అయిపోయినట్టే. వినిన దాని ప్రకారము నడుచుకుంటే అప్పుడు మీకు ఆశీర్వాదం. సో ఫైనల్ కంక్లూజన్ ఏంటంటే, ప్రభు బల్లలో చేయి వేసే మనమందరము కూడా పాపాన్ని ద్వేషించి ప్రభువుని ప్రేమించాలి. పాపాన్నే గనక ప్రేమించి పాపం చేస్తే నీకు ఐదు నష్టాలున్నాయి.
నీ ఇష్టం. ప్రభువుని ప్రేమిస్తే ఐదు కాదు, ఎన్ని లాభాలు ఉంటాయి. పాపాన్ని ప్రేమిస్తే ఐదే, ప్రభువుని ప్రేమిస్తే చాలా లాభాలు ఉంటాయి. మీ ఇష్టం. దీంట్లో బలవంతం ఏమి ఉండదు. ఇత్తవా సత్తవా అంటే ఏం లేదు. ప్రేమిస్తావా ప్రేమియవా అని కత్తి పెట్టి ఇప్పుడు వాళ్ళు కూడా తయారయ్యారు. చంపట్లా, నన్ను ప్రేమిస్తావా చంపేయాలా అని గొంతు పోయట్లా, యాసిడ్ పోయట్లా. మరి ఇదేం ప్రేమో? ఇది బలవంతం ప్రేమ. ప్రేమించకపోతే సంపుతా. ఇదేం ప్రేమ? ప్రేమ ఇష్టపూర్వకంగా ఉండాలి, ప్రేమ మనస్పూర్వకంగా ఉండాలి. దేవుడైతే అదే కోరుకుంటాడు. మిమ్మల్ని మీరు ఎవ్వరూ బలవంతంగా ప్రభువుని ప్రేమించాల్సిన అవసరం లేదు. ప్రేమిస్తలా ప్రేమించాలి, ఇష్టపూర్తిగా ప్రేమించాలి. చాయిస్ మీది. ప్రభువులలో చేయడానికి పోతున్నాం. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ఎక్కడి